హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు రష్యా ఉక్రెయిన్ శాంతి చర్చలపై ట్రంప్ అయితే ఒక కీలకమైన ప్రకటన అయితే చేశారు. అదేంటి ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, గత 3 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధానికి ముగింపు పలికే దిశగా అమెరికా అయితే అడుగులు వేస్తుందని తెలుస్తుంది. ఇరు దేశాలతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించేందుకు అమెరికా ఉన్నతాధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఏదైతే యుద్ధం జరుగుతుందో దానికి సంబంధించి ఇంకా ఆ యుద్ధాన్ని ముగింపు పలికే దిశగా ట్రంప్ అయితే చర్యలు అయితే చేపడుతున్నట్టు, అందుకు సంబంధించి ఆయన ఉన్నతాధికారులను అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారని తెలుస్తుంది. ఇందుకు ఈ ఈ ఈ యుద్ధానికి ముగింపు పలికే ఒక వేదికను సౌదీ అరేబియాలో వేదిక కాబోతుందని చెప్పడానికైతే వాళ్ళు చెప్పారు. సౌదీ అరేబియాలో ఈ వేదికగా ఈ యుద్ధానికి అయితే ముగింపు పలకడానికి ఆస్కారం ఉందని తెలుస్తుంది. ఇక రష్యా అధ్యక్షుడు పుతిన్కు అమెరికా ఒప్పించే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. యుద్ధాన్ని ముగింపు పలకాలని రష్యా అధ్యక్షుడు పుతిన్కైతే మన ట్రంప్ గత వారంలో దాదాపు సుదీర్ఘ చర్చలు, అంటే దాదాపు ఒక 90 నిమిషాల పాటు సుదీర్ఘ చర్చలు అయితే జరిగాయి. ఇందుకు సంబంధించి నాకు తెలిసి కాబట్టి వాళ్ళు అనుకున్న మాట ప్రకారం దాని దిశగానే ఇప్పుడు ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు అనేది తెలుస్తుంది. ఇక ఈ చర్చ కోసం జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్ట్, విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో, మధ్యప్రాచ్య రాయబారి స్టీవ్ విట్కాఫ్ సౌదీ అరేబియాకు వెళ్ళడానికి అయితే సిద్ధపడుతున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కానీ, అక్కడ జరగాల్సినటువంటి సమావేశం ఎప్పుడు ఏంటి అనేది ఇంకా మనకు తెలియాల్సిన వివరాలు. ఇక మొత్తానికైతే సౌదీ అరేబియాలో అయితే యుద్ధానికి ముగింపు దిశగా చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇక ఈ అంశం పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక ప్రకటన చేశాడు. అదేంటి ఇప్పుడు అతను ఏదైతే కీలక ప్రకటన చేశాడో అదేంటంటే, యుద్ధానికి సంబంధించి తాము జరిపే చర్చల్లో రష్యాతో పాటు ఉక్రెయిన్ కూడా భాగస్వామ్యం చేస్తారని తెలిపారు. ఇప్పుడు ఈ రష్యాతో పాటు ఉక్రెయిన్ను కూడా ఈ చర్చల్లో భాగస్వామ్యం చేయాలి, చేస్తాము అని కూడా తెగే చెప్పేశారు. ఇక సౌదీ అరేబియాలో జరిగే చర్చలకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లేదా ఆయన ప్రతినిధులు హాజరవుతారా లేదా అన్నదానిపై ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే ఇంకా క్లారిటీ అయితే ఏం రాలేదు. ఎందుకంటే రష్యా అధ్యక్షుడు పుతిన్తో అయితే మాట్లాడాడు, వాళ్ళతో రావడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక వీళ్ళు కూడా ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కానీ వాళ్ళ ప్రతినిధులు కానీ ఎవరైనా రాబోతున్నారా అనే దాని గురించి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఇక రష్యా అధ్యక్షుడు మాట్లాడిన సంగతి 90 నిమిషాల పాటు సుదీర్ఘ అయితే చర్చ ఈ విషయం మీదే జరిగింది కాబట్టి ఇంకా రష్యా వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. ఇక తెలియాల్సింది ఉక్రెయిన్ వాళ్ళు. ఇదే అంశం పైన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒక ప్రకటనలో ఏమని తెలిపారంటే, రష్యాతో జరిపే చర్చల్లో అమెరికా మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తే బాగుండేది అనేటువంటి ఒక సంచలనమైన వ్యాఖ్యానం అయితే చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని కూడా వీళ్ళు కూడా రావచ్చు అనేది అయితే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే వాళ్ళ గురించి చర్చలు కాబట్టి ముందు వీళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళను కూడా పిలిపించవచ్చు జరిగే చర్చలకు అనేది. ఇదే విషయం మీద జెలెన్స్కీ ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన మాకి ఈ అమెరికా యొక్క బలం లేకపోయినా, అమెరికా ప్లస్ మద్దతు లేకుంటే, బలమన్నా మద్దతు అన్నా రెండు ఒకటే, ఈ అమెరికా ట్రంప్ యొక్క మద్దతు లేకపోతే మేము ఎక్కువ కాలం బతకలేము, రష్యా వల్ల మాకు పెద్ద ప్రమాదమే పొంచి ఉంది అని ఒక సంచలనమైన వ్యాఖ్య అయితే చేశాడు. కాబట్టి ఇక నాకు తెలిసి ఈ చర్చతో యుద్ధం అయితే ముగింపు కాబోతుంది అని నేను అనుకుంటున్నా. ముగింపు కావాలని కూడా కోరుకున్నాను. ఎందుకంటే అందరూ హాయిగా ఉండాలా, ప్లస్ ఇంకోటి ఎక్కడైనా సరే ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ప్లస్ ఈ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా అందరూ హ్యాపీగా ఉండాలన్నదే కావాలి. కాబట్టి నాకు తెలిసి ఈ సౌదీ అరేబియాలో జరిగే చర్చలతో ఉక్రెయిన్ యుద్ధం ఇంతటితో 3 సంవత్సరాల సుదీర్ఘకాలంగా జరిగినటువంటి యుద్ధం ముగింపు పలకబోతుంది, శుభం కార్డు పడబోతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు. జై హింద్.